Trivikram Srinivas super star Mahesh Babu కాంబినేషన్లో పదిహేనేళ్ల క్రితం వచ్చిన చిత్రం ఖలేజా. యాక్షన్, ఫ్యాంటసీ, కామెడీ కలబోతతో వినూత్న ప్రయోగంగా వచ్చిన ఈ మూవీ అప్పట్లో ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయింది. సామాన్య టాక్సీ డ్రైవర్ ఒక గ్రామానికి దేవుడిలా ఎలా మారాడు అనే కాన్సెప్ట్ని తనదైన శైలిలో చూపించారు త్రివిక్రమ్. ఇందులో Mahesh Babu comedy timing, dialogue delivery, యాక్షన్తో పాటు భావోద్వేగాలు అద్భుతంగా ఉంటాయి. అయితే mahesh babu లాంటి హీరోతో ఇలాంటి విచిత్రమైన సబ్జెక్ట్ తీయడం అప్పట్లో ప్రేక్షకులకి నచ్చలేదు. అయితే ఆ సినిమా టీవీలో చూసిన ప్రేక్షకుల్ని ఇంత మంచి సినిమాని ఎలా ఫ్లాప్ చేశామా అని తమని తామే తిట్టుకున్నారు. క్రమంగా ఈ సినిమా క్లాసిక్ మూవీగా ముద్రపడిపోయింది. ఈ నేపథ్యంలోనే సూపర్ స్టార్ కృష్ణ జయంతి మే ముప్పై ఒకటి సందర్భంగా ఈ చిత్రాన్ని మే ముప్పైన రీ రిలీజ్ చేశారు మేకర్స్. దీంతో టాలీవుడ్ చరిత్రలో ఇప్పటి వరకు ఏ సినిమాకు జరగని అడ్వాన్స్డ్ బుకింగ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ మూవీకి వచ్చిన రెస్పాన్స్ చూసి అన్ని సినిమాల రీ రిలీజ్ కలెక్షన్లు దాటేస్తుందని ట్రేడ్ అనలిస్టులు అంచనా వేశారు. అనుకున్నట్లుగానే khaleja మూవీ రీ రిలీజ్లో దుమ్ము రేపుతుంది. తొలి రోజే ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టిన ఈ చిత్రం మూడు రోజుల్లో ఏకంగా పదకొండు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల వసూలు రాబట్టింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లోనూ ఈ మూవీ అదరగొడుతుంది. నార్త్ అమెరికాలో ఇప్పటికే లక్ష డాలర్లకు పైగా వసూళ్లు రాబట్టినట్లు తెలుస్తోంది. ఈ వారంలో కలెక్షన్ల జోరు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని మహేష్ ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. థియేటర్ రన్ పూర్తయ్యేసరికి ఖలేజా ఫస్ట్ రిలీజ్ కలెక్షన్లు దాటే అవకాశం ఉందంటున్నారు. అప్పట్లో ఖలేజా పద్దెనిమిది కోట్ల వరకు కలెక్షన్లు రాబట్టింది. రీ రిలీజ్లో మూడు రోజులకే పన్నెండు కోట్లు వచ్చాయంటే ఈ వీకెండ్ నాటికి భారీ కలెక్షన్లు రావడం ఖాయంగా కనిపిస్తుంది. తమిళంలో విజయ్ నటించిన గిల్లీ మూవీ రీ రిలీజ్లో ఏకంగా ముప్పై రెండు కోట్లు కలెక్ట్ చేసి సౌత్కి సంబంధించి టాప్ ప్లేస్లో నిలిచింది. ఖలేజా అడ్వాన్స్ బుకింగ్ జోరు చూసి అందరూ గిల్లీ రికార్డ్ దాటేస్తుందని అంచనా వేశారు. అయితే వస్తున్న కలెక్షన్లు చూస్తుంటే ఆ రికార్డుకు చాలా దూరంలోనే నిలిచిపోయే అవకాశం ఉంది. థియేట్రికల్ రన్ పూర్తి చేసుకునేసరికి ఎంత కలెక్షన్ రాబడుతుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.